నమస్తే మిత్రులారా, నేను మీ సుజన. ఈరోజు మనం మన జీవితాలను మార్చగల ఒక అద్భుతం గురించి తెలుసుకుందాం. మన జీవితాలను మార్చగల ఒక రహస్య శక్తి మనలో దాగి ఉందని మీకు తెలుసా? అది మన సుప్తచేతన, సబ్కాన్షియస్ మైండ్. మనసు రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి చైతన్య మనసు, కాన్షియస్ మైండ్. రెండోది సుప్తచేతన మనసు, సబ్ కాన్షియస్ మైండ్. చైతన్య మనసు అంటే మనం ఇప్పుడు ఆలోచిస్తున్నది, మాట్లాడుతున్నది, చేస్తున్న పనులు. కానీ సుప్తచేతన మనసు మరింత లోతైనది. ఇది మన నమ్మకాలు, భయాలు, ఆశలు, అలవాట్లు అన్నింటినీ తనలో దాచిపెట్టుకుని ఉంటుంది. మన జీవితంలో తొంభై శాతం పనులు ఈ సుప్తచేతనే నియంత్రిస్తుందని సైంటిస్టులు చెబుతున్నారు. అంటే మనం చెప్పే మాటల కంటే మనలో ఉన్న ఆలోచనలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక పిల్లవాడిని తన చిన్నతనంలో తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు పదే పదే నువ్వు పనికిరావు అనే మాటలు వింటూ ఉండిన ఆ పిల్లవాడు తర్వాత కాలంలో జీవితమంతా ఆత్మవిశ్వాసం లేనివాడిగా ఉండిపోతాడు. కానీ అదే సమయంలో మరో విధంగా ఆ పిల్లవాడిని నువ్వు చేయగలవు, నువ్వు ప్రత్యేకమైన వాడివి అనే మాటలు వింటూ పెరిగిన అతను ఆ మాటలు నమ్మకంగా మారి శక్తిగా రూపాంతరం చెంది విజయం సాధించే దిశగా నడిపిస్తుంది. ఇక్కడ మనకు అర్థం కావలసిన ముఖ్య విషయం ఏమంటే, మన ఆలోచనలు విత్తనాల వంటివి. ఏ విత్తనం నాటితే అదే మొలకెత్తి పెద్ద చెట్టు అవుతుందో, అలాగే మనం పదే పదే ఆలోచించేది సుప్తచేతనలో నాటుకుపోయి ఒకరోజు నిజమవుతుంది. అందుకే మనం ఏమి ఆలోచిస్తున్నాం, మనకు మనం ఏమి చెబుతున్నాం అనేది చాలా ముఖ్యం. మనకు మనమే నేను బలహీనుడిని అని చెబితే సుప్తచేతన దాన్ని నిజం చేస్తుంది. కానీ నేను శక్తివంతుణ్ణి, నేను సాధించగలను అని చెబితే అది కూడా నిజమవుతుంది. ఇప్పుడు మనం చేయాల్సింది ఒకటే, రోజు ఉదయం నిద్రలేచిన వెంటనే, రాత్రి పడుకునే ముందు సుప్తచేతనలో సానుకూల ఆలోచనలు నింపుకోవాలి. నేను ప్రశాంతంగా ఉన్నాను, నేను విజయం సాధిస్తాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉంటుంది. ఇటువంటి అఫర్మేషన్స్ పదే పదే చెబితే మొదట అవి మాటలలాగే అనిపిస్తాయి. కానీ కొంతకాలానికి మనలో కొత్త నమ్మకాలు పుట్టుకొస్తాయి. ఆ తర్వాత ఆ నమ్మకాలు మన జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తాయి. గుర్తుంచుకోండి, మన జీవితం బాహ్య ప్రపంచం మార్చడం వల్ల కాదు, మనలోని సుప్తచేతనలో విశ్వాసాలు మారినప్పుడు మాత్రమే నిజమైన మార్పు వస్తుంది. కాబట్టి ఈ రోజు నుండి మీకు మీరే వాగ్దానం చేసుకోండి, ఎప్పుడూ సుప్తచేతనలో మంచి ఆలోచనలు మాత్రమే నాటాలి. దాని ద్వారా విజయం, ఆనందం, ఆరోగ్యం, శాంతి ఇవన్నీ జీవితంలో ఫలాలుగా అందుతాయి. మీరు సానుకూల ఆలోచనలతో ఉంటే సుప్తచేతన మీకు విజయాలను అందిస్తుంది. ఎందుకంటే మన సుప్తచేతనే అసలైన శక్తి.